నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22nd October 2025, బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి MG Hector sharp, MG Hector plus, MG Hector plus. ఇది 2021 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, జూలై రిజిస్ట్రేషన్, 2036 వరకు జీవితకాలం ఉంటుంది. 97,000, 96,000, 97,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ కూడా ఏది రీప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఈ బంపర్కి మాత్రం చిన్నగా డ్యామేజ్ ఉంది సార్. ఇక్కడ ఇది ఒకటి ఏదైతే క్రోమ్ ఉంటుందో ఇది ఒకటి చిన్నగా లైట్గా డ్యామేజ్ ఉంది. ఇంతకు మించి బండ్లు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. 2021లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 21లో రిజిస్ట్రేషన్ అయింది. ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering, rear AC ఉంటుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ముంగట రెండు టైర్లు 80-90% ఉన్నాయి, వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, TS 08, Hyderabad నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేసి ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకోండి. MG Hector plus, 2021 manufacturing, 21 registration. Front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ క్లిప్ కూడా ఓపెన్ చేయలేరు. ఫెండర్లకు కూడా బాన పెట్టలే, బానట్ కూడా పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. పర్పల్ కలర్ బండి, డీజిల్ ఇంజన్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లోపల ఏబిఎస్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ అయినట్టయితే ఏం కనబడతలేదు సార్. ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. ఈ ఫ్రంట్ పొజిషన్ అంతా క్లోజ్ చేసి ఉంటుంది ప్లాస్టిక్ వాటితోటి కప్పేసి, మనకేం అర్థం కాదు. బానట్ దాల్దాం. ముంగట టైర్లు 80-90% ఉన్నాయి, వెనకాల టైర్లు 60-70% ఉంటాయి. సెకండ్ డోర్కు చిన్నగా గీతలు పడ్డాయి సార్, ఫస్ట్ డోర్కు, సెకండ్ డోర్కు. ఇగో ఇక్కడ ఒక గీత ఉంది, ఇగో ఇక్కడ ఒక గీత ఉంది. మిడిల్ రోలో ముగ్గురు, వెనకాల ఇద్దరు, ముంగట ఇద్దరు సార్. ఇది బండి ఫ్రంట్ పొజిషన్. బండికి సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వచ్చింది, రియర్ ఏసీ ఉంది, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. టూ బండికి సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. కో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే సార్. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ కూడా పాన పెట్టలేదు. MG Hector plus, MG Hector plus, rear camera, reverse camera, rear sensors, back wiper కూడా ఉంది.
టైల్ ల్యాంపులు ఎక్కడ ఏం డ్యామేజ్ లేవు. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. కాంటినెంటల్ టైర్లు ఉన్నాయి నాలుగిటికి నాలుగు. బండి మొత్తం జెన్యున్ ఉంది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కేవలం 97,882 కిలోమీటర్ తిరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగ్, నాలుగు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, వైర్లెస్ ఛార్జింగ్ పాయింట్ ఉంది, 6 speed gear box, manual transmission. 12 లక్షల, డ్రైవర్ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. 12.50 కదా? ఆ? 12,20,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 20,000, కస్టమర్ దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.